చీకట్లో ఉన్న ప్రపంచానికి వెలుగుగా ప్రభు వచ్చారు. అప్పటి వరకు చీకటిలో మగ్గిపోతున్నారు చాలా మంది, అంధకారంలో బందీలైపోయారు, చీకటి శక్తులతో బాధింపబడుతున్నారు. కానీ ప్రభు అయిన యేసు అనే వెలుగు ఎప్పుడైతే వచ్చింది ఈ భూమి మీదకి, ఆయన ఎప్పుడైతే వెలుగుగా ప్రకాశించడం ప్రారంభించాడు ఈ భూమి మీద, one of the best teacher అయిపోయాడు ఆయన ప్రపంచానికి. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎవరి బోధనలు ప్రభావితం చేస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ అంటే, ఇది యేసుక్రీస్తు బోధలే ప్రపంచవ్యాప్తంగా ప్రభావితం చేస్తున్నాయి అనేక మందిని. చాలా మంది కొండ మీద ప్రసంగం ద్వారా ఎంతో మంది మార్పు చెందారు. కొండ మీద మార్పు, కొండ మీద ప్రసంగం ద్వారా గాంధీజీ మార్చబడ్డాడు, మన మహాత్మా గాంధీజీ. ఆయన బైబిల్ చదివి అహింసవాదాన్ని తీసుకొచ్చి స్వతంత్రం సాధించాడు. ఒక కుడి చెంప కొడితే, కుడి చెంప మీద కొడితే ఎడం చెంప కూడా తిప్పనే మాట ప్రభు ద్వారా ఈ గాంధీ గారు నేర్చుకున్నారు. అందుకే ఈరోజు గాంధీ గారు అంటే చాలా మందికి నచ్చట్లేదు. గాడ్సే బాగా చంపాడు, మంచి వాడే చంపాడు, బాగా చంపాడు, చాలా మంది గాడ్సే ఫ్యాన్స్ అయిపోయారు. ఒకడు అంటాడు కదా, ఈ గాంధీ అన్నవాడిని ఉరిదీయాలి, అమ్మాయిలు పిచ్చోడు, అమ్మాయిల్ని ఆ హెరాస్మెంట్ చేసి ఒక సినీ సినిమా యాక్టర్ మాట్లాడుతున్నాడు. అంటే గాంధీ గారు అంటే పడట్లేదు. ఎందుకంటే మహాత్మా గాంధీ మనం వాడే ప్రతి నోటు మీద ఆయన ఫోటో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ఫోటో లేకుండా మనం నోటు ఏ నోటు చెల్లదు. ఈరోజు ఆయన ఫోటో పెట్టుకుని చాలా మంది మరి వ్యాపారాలు కొన్ని లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేసుకుంటున్నారు.